వామ్మో పులి! ఇప్పుడు ఇదే టెన్షన్ జగిత్యాల జిల్లా వాసులను బెంబేలెత్తిస్తోంది. ఎప్పుడు ఎటు నుండి వచ్చి పులి దాడి చేస్తుందోనన్న భయాందోళనలో ఉన్నారు ప్రజలు. అడవి వైపు కన్నెత్తి చూడాలంటేనే జంకుతున్నారు. టైగర్ టెన్షన్ కి ఇంట్లో నుంచి బయటకు రావట్లేదు. ఇక రంగంలో దిగిన ఫారెస్ట్ అధికారులు పులిని గుర్తించే పనిలో ఉన్నారు.
అడవుల్లో ఉండాల్సిన వన్యమృగాలు తరచూ జనావాసాల్లోకొస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. ఇప్పటికే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు ములుగు జిల్లాలోనూ టైగర్ టెన్షన్ కొనసాగుతోంది. ఇప్పుడు జగిత్యాల జిల్లాను కూడా పెద్ద పులి భయపెడుతోంది. కొడిమ్యాల మండలం కొండాపూర్ అటవీ ప్రాంతంలో సంచరిస్తోంది పెద్ద పులి. వ్యవసాయ భూమి దగ్గర కట్టేసిన ఆవును చంపి తినేసింది. అక్కడే 2 రోజులుగా పులి పాదముద్రలు కూడా కనిపిస్తున్నాయి. దీంతో బయటకు రావాలంటేనే
నాగకోటేశ్వరరావు గారు అయినా తేనెటీగల పెంపకం చేస్తూ 12 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
భయపడుతున్నారు జనం. తలుపులు వేసుకుని మరీ ఇంట్లోనే ఉంటున్నారు. రైతులైతే పొలాలకు వెళ్లడమే మానేశారు. తమకు అధికారులే రక్షణ కల్పించాలంటున్నారు కొండాపూర్ గ్రామవాసులు. 4-5 కుటుంబాలు కలిసి ఒకే ఇంట్లో పడుకోవలసిన పరిస్థితి ఏర్పడింది అంటున్నారు. అటవీ అధికారులు త్వరగా పులిని గుర్తించి పట్టుకోవాలని కోరుతున్నారు.
ఇప్పుడు పని చేసుకోవడానికి బాగా చాలా ఇబ్బంది ఉంటుంది. మరి ప్రభుత్వం కూడా సహకరించి ఖచ్చితంగా దాని మీద చర్య చేసుకొని ప్రజల భయాందోళన కాకముందే చేయాలని చెప్పి అడుగుతున్నారు. ఇప్పుడు రాత్రి కూడా సగం బయట వెళ్తలేరు, ఎందుకంటే భయానికి. ఒక ఇంటిలో ఇంకా రెండు ఇంట్లో ఒక గుంపుగా ఉండి పండుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ భయం అనేది కొంచెం భయాందోళన ఉన్నారు ప్రజలు.
ఇక స్థానికుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన ఫారెస్ట్ అధికారులు పులి సంచరించిన ప్రాంతాన్ని పరిశీలించారు. పాదముద్రలు చూసి పెద్ద పులి సంచరిస్తున్నట్టు తేల్చారు. కొడిమ్యాల మండలంలో అటవీ ప్రాంతమున్న కొండాపూర్, బొళ్ళెంచెరువు, సూరెంపేట్, దమ్మయ్యపేట, రామకిష్టాపూర్ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కొడిమ్యాల ఫారెస్ట్ రేంజ్ విస్తీర్ణం 40,000 ఎకరాలు ఉండడంతో అడవిలోకి ఎవరూ ఒంటరిగా వెళ్లకూడదని హెచ్చరించారు. ఏవైనా ఆనవాళ్లు ఉంటే తమకు సమాచారం ఇవ్వాలని కోరారు. అంతేకాదు, పులి ఉంది జాగ్రత్త అంటూ వార్నింగ్ ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. మొత్తంగా ఎటునుంచి పులి వస్తుందోనంటూ జనం బిక్కుబిక్కుమంటుంటే అధికారులు మాత్రం దాన్ని పట్టుకునే పనిలో పడ్డారు. మరి చూడాలి టైగర్ ఎప్పుడు చిక్కుతుందో.